పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు.
పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, హింస చూడు, హింస చూడు, హింస చూడు, జీవించు, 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 దేహమే, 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 జీవుడే, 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 ఓ మనిషి మేలుకో, జీవహింస, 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 మన పాపాలే, మన పాపాలే, మన పాపాలే, మన పుణ్యాలే,
రోగాలే లేవు, రోగాలే లేవు, రోగాలే లేవు. జీవహింస మానుకో, జీవహింస మానుకో. హంస పగడు, హంస పగడు, హంస పగడు. జీవించనివ్వు, జీవించనివ్వు, జీవించనివ్వు. దేవాలయం, దేవాలయం, దేవాలయం. దేవుడు, దేవుడు, దేవుడు. జీవహింస మానుకో. మహాపాపం, మహాపాపం, మహాపాపం. మన రోగాలు, మన రోగాలు, మన రోగాలు,
మన భోగాలు, మన భోగాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు,
మన పుణ్యాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే, పాపాలే లేకుంటే,
పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు.
రోగాలే లేవు, రోగాలే లేవు.
పాపాలే లేకుంటే
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న అందరూ లైక్ చేయండి, vegitarian మారండి.
జీవహింస, జీవహింస
మహాపాపం.
ఏ దేవత
ప్రాణం తీసే హక్కు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు.
రక్తాన్ని మాంసాన్ని ఇష్టపడదు, జంతు బలి కోరలేదు, జీవించనివ్వు.
ఆ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత వయసులో ఉన్నా కానీ ర్యాలీ చేస్తున్నారు. శ్మశానం కాదు, శ్మశానం కాదు, శ్మశానం కాదు. మీ మాంసాన్ని ఇష్టపడరు. ప్రేమించను. ధ్యానం చేద్దాం. శ్వాస మీద ధ్యాస.
మహాభాగ్యం, అద్భుత శక్తి. జీవించనివ్వు, జీవించనివ్వు. మాంసాహారం మానేద్దాం. పాపాహారం, పాపాహారం ఎవరికీ లేదు. చెప్పండి, చెప్తారా?
బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, జగత్ కి.
జై. సార్ జై. తెలియదండి, మేము కొత్తనే. शाकाहार के, शाकाहार जगत के, AHIMSA JAGATH के, पिरामिड जगत के, బ్రహ్మర్షి పితామహ patriji के. శాకాహారం, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ముక్తికి మార్గం. మానవుల ఆహారం, మానవుల ఆహారం. ఏ జీవి చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు పలకలేరు ఎవరు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.